గుల్ల మైసూర్ పాకు తయారు చేసే విధానం చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో చూపించిందండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్ ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకో మధ్యలో బ్రౌనిష్గా మంచి పర్ఫెక్ట్గా కుదిరినాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎట్లా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి చూసి.
రెండు కప్పులు చక్కెర, కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాయి ఈ గ్లాసుడు. ఇప్పుడు చక్కెర కరగనీయాలి. షుగర్ బాగా మెల్ట్ అయిపోయింది కదా, ఇది పక్క పొయ్యి మీద షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలకు నూనె వేసుకుంటున్నాం. ఒక కప్పు నూనె వేసుకున్నా కదా, ఒక కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి ఇది. కొంచెం తక్కువ ఉందండి కప్పుకు నెయ్యి, దాన్ని బట్టి నూనె తీసుకుంటున్నా. కొంచెము నూనె వేసుకొని ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే మైసూర్పాకు వేసుకుంటామో ఆ గిన్నెలకు మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంత గిన్నె అంతటా. షుగర్ కరిగి కరిగినాక ఒక రెండు మూడు నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు ఇగో కొంచెం తీగ పాకం వస్తుంది చూడు, సరిపోతుంది. ఇప్పుడు శనగపిండి వేసేసుకుందాం ఇలా. ఇప్పుడు శనగపిండి కొంచెం కొంచెం వేస్తూ చిన్న మంట మీదనే పెట్టుకొని కలుపుకోవాలి. పిండి పిండి ముద్దలు ఇట్లా ఏం లేకుండా గిన్నెకి ఇట్లా అనుకుంటా కలిపేసుకోవాలి.
ఇట్లా మంచిగా రుద్దినట్టుగా గట్టిగా కలుపుకుంటే మొత్తం పిండి ముద్దలన్నీ కరిగిపోతాయి. పిండి ముద్దలు మొత్తము కరిగిపోయినాయి కదా. ఒక మూడు ఇలాచీలు చితగ్గొట్టుకొని వేసుకున్నా ఇలాచి పౌడర్ మంచి ఫ్లేవర్ కోసం. నూనె కూడా మంచిగా వేడైపోయిందండి. ఇప్పుడు గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని కొంచెం పిండి వేసుకోవాలి. మనకి ఎటు మలుస్తే అటు మలుగుతట్టు అయినప్పుడు ఇంకొంచెం టైం పడుతుంది. ముద్దకు వచ్చింది కానీ ఇంకా చేతికి వస్తలేదు ఇది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇట్లా ఎటు మలుస్తే అటు మలుగుతుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా పిండి ఉడికినట్టు. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇగో ఇప్పుడు మనం పక్క పొయ్యి మీద నూనె వేడి చేసుకున్నాం కదా. నూనె ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు, అది వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిలో కలిసిపోయేదాకా ఇంకొకసారి వేయొద్దు. మొత్తం కలిసిపోయినాకనే ఇంకొక గంట వేసుకోవాలి నూనె. మనం చూసుకుంటూ వేసుకోవాలి. మొత్తం నూనె అయిపోయేదాకా ఇట్లనే వేసుకోవాలి. పిండిని ఇట్లా నూనె నూనె అబ్జర్వ్ చేసుకున్నాకనే ఇంకో గంటెడు వేసుకోవాలి.
మనం తీసుకున్న నూనె ఇంకొంచెం ఉందండి. ఇక ఆయిల్ తీసేసుకున్నా. ఇక మంచిగా రెడీ అయిపోయింది. ఇక కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం గిన్నెలకు తీసేసుకుందాం. మనము నెయ్యి రాసుకున్న గిన్నెలకు వేసేసుకుందాం. ఇప్పుడు మెల్లగా ఇట్లా అంత గిన్నెకంతటా సమట్టము చేసేసుకుందాం. గట్టిగా అంటే బబుల్స్ అన్నీ పోతాయండి, మీద మీద అనుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వేడిగా ఉండగానే కట్ చేసుకున్నాం, అడుగు నుండి కట్ చేసుకుంటున్నాం. పూర్తిగా చల్లగా అయ్యేదాకా వదిలేద్దాం ఇది ఇట్లనే.